బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మీ హక్ మూవీ ప్రమోషన్లో చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కొందరు యాక్టర్స్ సెట్స్కే రారు అంటూ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతం ఇండస్ట్రీలో వర్కింగ్ అవర్స్, డెడికేషన్, టైంకి రాకపోవడం వంటి టాపిక్స్ ట్రెండ్ అవుతున్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొన్ వర్కింగ్ అవర్స్ అంశం హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. తాజాగా బాలీవుడ్ యాక్టర్ ఇమ్రాన్ హష్మీ వీటిపైన చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇవి ఎవరిని ఉద్దేశించి అన్నారో అనే చర్చ మొదలైంది. రీసెంట్ గానే power star Pawan Kalyan gangster drama O G మూవీలో విలన్ రోల్లో అదరగొట్టాడు ఇమ్రాన్ హష్మీ. ఆయనకు తెలుగులో ఇదే ఫస్ట్ మూవీ. ఆయన నటించిన latest movie Haq. Women rights ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రానికి సువర్ణ ఎస్ వర్మ దర్శకత్వం వహించారు. ఇందులో యామి గౌతమ్ హీరోయిన్ గా నటించారు. నవంబర్ ఏడున ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుండగా ప్రస్తుతం మూవీ టీం అంతా ప్రమోషన్లో బిజీగా ఉంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పనివేళలు, నటులు సెట్స్ కి టైంకి రాకపోవడం గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఇంటర్వ్యూలో హీరోయిన్ యామి గౌతమ్ పైన ఇమ్రాన్ ప్రశంసలు కురిపించాడు. ఆమె సెట్స్ కి టైంకు వచ్చేస్తారని, డెడికేషన్తో వర్క్ చేస్తారని చెప్పారు. టైంకి రాని యాక్టర్స్ ఉంటారా అని యాంకర్ అడగ్గా టైంకి రావడం కాదు, కొందరు అసలు షూటింగ్ సెట్కే రారు అంటూ కామెంట్స్ చేశారు.
She's also one of the few actors that comes on time, <laughs> like me, so there was no problems there.
Imran, अभी भी लोग टाइम पे नहीं आ रहे।
अरे कुछ लोग तो आते ही नहीं है। <laughs> Forget about time पे नहीं।
ఈ వీడియో వైరల్ అవుతుండగా ప్రస్తుతం ఇండస్ట్రీలో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఈ కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి అన్నారో అనేది ప్రస్తుతం ఇండస్ట్రీతో పాటు మీడియాలోనూ చర్చనీయాంశంగా మారింది. కొందరు నెటిజన్లు సల్మాన్ ఖాన్ ను ఉద్దేశించి అన్నారని అంటుండగా మరికొందరు మాత్రం పవన్ కళ్యాణ్ ని ఉద్దేశించి అన్నారని కామెంట్స్ చేస్తున్నారు. ఇమ్రాన్ రీసెంట్ గా ఓజీలో విలన్ రోల్ చేయగా అందులో షూటింగ్ షెడ్యూల్, యాక్టర్స్ ని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. ప్రస్తుతం ఇమ్రాన్ మూడు సినిమాలు చేస్తున్నారు. తెలుగులో అడవిశేష్ హీరోగా చేస్తున్న గూఢాచారి టూలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఓజీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఎనిమిది కోట్లకు పైగా కలెక్షన్లు సాధించినట్లు చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ రీసెంట్ గా పోస్టర్ రిలీజ్ చేసింది. తెలుగు రాష్ట్రాలతో అటు నైజాం వైపు కూడా ఇటు సీడెడ్ ఆంధ్ర వరకు రికార్డు వసూలు సాధించింది. నైజాంలో ఓజీకి అదిరిపోయే కలెక్షన్లు వచ్చినట్లు నైజాం డిస్ట్రిబ్యూటర్, ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. రీసెంట్ గా ఓ థియేటర్ కు వెళ్లిన ఆయన ఫ్యాన్స్ మధ్య ఈ సక్సెస్ ను ఎంజాయ్ చేశారు. ఓజీ సినిమాతో మేము లాభాలలో ముందుకెళ్తున్నాం. చాలా రోజుల నుంచి నాకు కూడా ఓ ఎనర్జీ అవసరం ఉండే. మీ అభిమానులకు పవర్ స్టార్ స్క్రీన్ పైన ఎనర్జీ ఇస్తే పేపర్ మీద డబ్బుల రూపంలో నాకు ఎనర్జీ ఇచ్చింది ఓజీ. నైజాం బాద్షా అంటూ ఫుల్ జోష్ తో అనౌన్స్ చేయగా ఫ్యాన్స్ అంతా ఈలలు కేకలతో సందడి చేశారు.
చాలా రోజుల నుంచి నాకు కూడా ఒక ఎనర్జీ అవసరం ఉండే. మీ అభిమానులకు స్క్రీన్ మీద ఎనర్జీ ఇస్తే పేపర్ మీద నాకు డబ్బుల రూపంలో ఎనర్జీ ఇచ్చింది ఓజీ.
ఈ మూవీ నైజాంలో యాభై ఐదు కోట్లకు పైగా షేర్ వసూలు చేసినట్టు తెలుస్తోంది. పవర్ స్టార్ కెరీర్లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ గ్రాస్ గా నిలిచింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ తో వకీల్ సాబ్ వంటి మంచి హిట్ తీసిన దిల్ రాజు ఆయనతో మరో మూవీ తీసేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. పవన్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లు సమాచారం. ఈ మూవీకి స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తారని టాక్ వినిపిస్తోంది. అది ఏ జానర్ అనేది తెలియాల్సి ఉంది. రీసెంట్ గా ఓజీలో పవన్ కు ఓ సగటు అభిమాని ఎలా అయితే చూడాలనుకుంటున్నారో అలానే చూపించాడు డైరెక్టర్ సుజిత్. ఇక ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్ట్ కూడా పవన్ మాస్ ఎలివేషన్ కు తగ్గట్టుగానే ఉండనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అనిల్ మెగాస్టార్ చిరంజీవితో మనశంకర వరప్రసాద్ గారితో బిజీగా ఉన్నారు. అది పూర్తయిన తర్వాతే పవన్ సినిమా పైన అడుగులు పడే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం హరీష్ శంకర్ తో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ చేస్తున్నారు. ఇక ఓజీ ఈవెంట్ లో ప్రీక్వెల్ సీక్వెల్స్ అనౌన్స్ చేశారు. ఓవైపు డిప్యూటీ సీఎం గా ప్రజాపాలన చేస్తూనే మరోవైపు సినిమాలకు కొంత సమయం కేటాయిస్తున్నారు. కనీసం రెండేళ్లకు ఒక మూవీ అయినా చెయ్యాలంటూ దిల్ రాజు ఇటీవలే ఈవెంట్ లో పవన్ ను రిక్వెస్ట్ చేశారు. అన్నీ కుదిరిన తర్వాతే దిల్ రాజుతో మూవీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది.